వెళ్ళండి వెళ్ళండి, అప్పటికి 7 o'clock రమ్మని. లేదు అది ఆదేశం.
వీక్షించినటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు, అదేవిధంగా ఈరోజు పత్రికా సమావేశం నిర్వహిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు, అర్బన్ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు ధన్పాల్ సూర్యనారాయణ గారు, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి న్యాలం రాజు గారు, అటుపక్కన 35 డివిజన్ కార్పొరేటర్ ఎర్రం సుధీర్ గారు, అటుపక్కన 36 కార్పొరేటర్ మాస్టర్ శంకర్ గారు, మాజీ కార్పొరేటర్ సీనియర్ నాయకులు సాయిరామ్ గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు.
1200 మంది బలిదానంతో తెలంగాణ సాధించుకున్నాం. మన నీళ్లు, నిధులు, నియామకాలు మనకే వస్తాయని సంబరాలు చేసుకున్నాం. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన పూర్తిగా అవినీతిమయం, అహంకారమైన ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలని ప్రజలు బీఆర్ఎస్కు బొందపెట్టి సంవత్సరం క్రితము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించింది. ఆయన ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అప్పటి పిసిసి అధ్యక్షుడు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా అవగాహన ఉండి కూడా 6 గ్యారంటీలు, 5 డిక్లరేషన్లు, 420 హామీలు ఇచ్చి ప్రజలకు చేతిలో స్వర్గం చూపెట్టి అధికారం చేజిక్చుకున్నారు. ఇక 10 సంవత్సరాల నా కల అసెంబ్లీలో అడుగు పెట్టాలని 10 సంవత్సరాల క్రితము పోటీ చేసి ఆ తర్వాత ఏ విధంగా అయినా అసెంబ్లీలో అడుగుపెట్టి నా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా అని ఏదైతే లక్ష్యంతో ఆశయంతో అడుగుపెట్టినో సంవత్సర కాలం గడిచింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన చూస్తే ఎట్లా ఉందంటే వాళ్ళు ఇచ్చిన ఏ గ్యారంటీకి దిక్కు లేదు.
ఇక తూతూ మంత్రంగా అసెంబ్లీ సమావేశాలు, నియోజకవర్గ సమస్యలు, ఇచ్చిన గ్యారంటీల గురించి మాట్లాడదామంటే సమయం ఉండదు, ఇయ్యరు, మైక్ ఇయ్యరు, జీరో అవర్ అని దాన్ని పూర్తిగా దాటేస్తారు. క్వశ్చన్ అవర్లో క్వశ్చన్లు పెట్టుకుంటే రానియకుండా చూస్తారు BJP వాళ్ళకి. 18 సమస్యల మీద నేను క్వశ్చన్లు పెడితే అది ఎట్లనో లక్కీగా ఒక క్వశ్చన్ సెలెక్షన్ అయింది. అది మీ అందరు కూడా చూడడం జరిగింది. సిడిపి ఫండ్ విషయంలో, స్పెషల్ ఫండ్ విషయంలో మాట్లాడడం జరిగింది. అనేక అంశాలు మాట్లాడటానికి నేను ప్రిపేర్ అయిన అసెంబ్లీలో. ముఖ్యంగా తెలంగాణ వస్తే గరీబోళ్లకు ఆసరా, మాకు అనేక సంవత్సరాల నుండి నా నియోజకవర్గంలో అనేక వేలాది మంది 10 సంవత్సరాల క్రితము ఇల్లు లేని వాళ్లకు సంబరాలు చేసుకున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, బిడ్డే అల్లుడు వస్తే డబుల్ బెడ్రూము, మేకలు ఏడ కట్టుకునాలా, కోళ్ళు ఏడ కమ్మాలా, ఏదేదో వర్ణించి చెప్పి సంబరాలు చేసుకుంటే ఆ డబుల్ బెడ్రూమ్ కాదని బీఆర్ఎస్కు పొంద పెడితే ఇందిరమ్మ ఇండ్లు ఎటువంటి నిబంధన లేకుండా ఎలక్షన్ టైంలో హామీ ఇవ్వడం జరిగింది. ఏంటిది? ఇల్లు లేని ప్రతి ఒక్క పేదోళ్లకు ఇండ్లు ఇస్తాం, జాగా లేని వాళ్ళకు జాగతో పాటు ఇల్లు కట్టిస్తామని చెప్పడం జరిగింది. దాని విషయంలో నేను బాగా ప్రిపేర్ అయినా, అవకాశం దొరకలే. ఇక స్టూడెంట్ విషయంలో అనేక హాస్టళ్లలో జరుగుతున్న కల్తీ ఆహారం తిని ఈరోజు ఎక్కడ చూస్తే అక్కడ హాస్టళ్లలో వాళ్ళు రోగాల బారిన పడుతూ ఉన్నారు. ఇవన్నీ మాట్లాడకుండా తూతు మంత్రంగా అసెంబ్లీ ఎప్పుడు పూర్తి చేయాలనే ఆ స్పీడ్ తప్పింది తప్ప ఏం కనిపించలేడ. ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎట్లా అనిపిస్తుంది అంటే అసెంబ్లీలో నాకు ఒకటే అర్థమైంది, ఇద్దరు తోడు దొంగలు, నువ్వు అనుకుంటే నువ్వు ఇట్లాను నేను ఇట్లా అంటా.
అవినీతి గురించి మాట్లాడితే నువ్వు చేయలేదా, కాళేశ్వరం చేసినావు, అదేవిధంగా 1000 కోట్ల గొర్రెల స్కాము, ఈ విధంగా ఒకరికొకరు అనుకునే తప్ప సాధించింది ఏం లేదు. అసెంబ్లీలో అంటే ముఖ్యంగా ప్రజల సమస్యలపైన మాట్లాడడానికి అవకాశం, ప్రజల సమస్యలు తీర్చడానికి అసెంబ్లీ జరిగితే మన రేవంత్ రెడ్డి గారికి చివరి రోజున ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న హాస్టళ్లలో కల్తీ ఆహారం మీద వందలాది మంది హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు, హిందూ దేవాలయాలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, దాని విషయం మాట్లాడే సమయం లేదు. నీ మూసీతోటి బుచ్చవ్వ అనే మహిళ చనిపోతే దాని మీద మాట్లాడే సమయం లేదు. నీ నియోజకవర్గం, నీ గ్రామంలో, సీఎం గారి గ్రామంలో వారి సోదరులు వారి అఘాయిత్యాలకు తట్టుకోలేక మాజీ సర్పంచ్ సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకుంటే దాని విషయంలో మాట్లాడే సమయం లేదు. కానీ అల్లు అర్జున్ విషయంలో 40 నిమిషాలు మాట్లాడే సమయం చిక్కింది ఆయనకు. అయినా నియోజకవర్గ అభివృద్ధికి సిడిపి ఫండ్ రిలీజ్ చేయాలని, నియోజకవర్గ అభివృద్ధికి 100 కోట్ల ఎస్టిమేషన్ తీసుకొని టఫ్ ఐటీసీ ఫండ్ 60 కోట్లు, టఫ్ ఐటీసీ అంటే డివిజన్కు 1 కోటి రూపాయలు శాంక్షన్ చేసి కాంట్రాక్టర్లు ఈరోజు వాళ్ళకు ఏదైనా పని చేయంటే జనరల్ ఫండ్ ద్వారా కానీ ఏదైనా కానీ పని చేయమంటే వాళ్ళకు భరోసా లేదు. సంవత్సరం పైన అయింది ఫండ్స్ రావాలా. హైదరాబాదు మంత్రుల చుట్టుముట్టు తిరగడము, 10-12% కమిషన్లట వాళ్ళ బిల్లుల కోసం. పనులు చేసుకొని ఏడాది పూర్తయిన సందర్భంగా కూడా ఏడాది పైన అయింది, వాళ్ళ బిల్లుల కోసము ముడుపులు చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానిది.
ఇక కాంగ్రెస్ పాలన ఏం జరుగుతుందంటే మాట్లాడితే నిర్బంధాలు, అరెస్టు చేయడం, రైతులకు బేడీలేసిండ్రు, విద్యార్థులకు అరెస్టు చేయడం జరుగుతూ ఉంది, ఉద్యోగులను అరెస్ట్ చేయడం, ఎక్కడ చూస్తే అక్కడ ధర్నాలు, రాస్తారోకులు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలకు ఆ గ్యారంటీలు అమలు చేయక రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. కేవలం సర్వే అనే పేరు మీద ఒక నెల రోజులు గడిపిండ్రు, ఇప్పటికీ ఇది కూడా సర్వేది క్లారిటీ లేదు. మీరు ఇందిరమ్మ ఇండ్లకు 100 రోజులు అని చెప్పి ఆ తర్వాత దసరా అన్నారు. ఏప్రిల్లో భద్రాచలంలో అనుకుంటా రామ్లోరు సాక్షిగా రేవంత్ రెడ్డి గారే ప్రారంభించారు ఆ స్కీమ్ని. అది పత్రికా ప్రకటనలు పేపర్లో ఫుల్ పేజీలకే పరిమితమైంది తప్ప ఆ తర్వాత పొంగులేటి శ్రీనివాస్ మంత్రివర్యులు దసరా అని చెప్పిండ్రు. ఈ ఇందిరమ్మ ఇండ్లు దేవుడికి ఎరక కానీ అయ్యా నా దగ్గర మా ఇందూరు నియోజకవర్గంలో 400 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, 200 పై చిలుకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర 80% కంప్లీట్ అయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయినా కానీ కంప్లీట్ చేసిస్తే అది పేదోళ్లకు 10 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న పేదోళ్లకు ఉపయోగపడతాయని మొదటి నుంచి నేను ఇక్కడ కలెక్టర్ గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను తెలుపుతూ ఉంటే అరకొర నిధులు 1.25 క్రోర్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అది ఏమాత్రం సరిపోదు. మళ్ళీ నేను జూపల్లి గారికి 1.5 క్రోర్స్ మీరు రిలీజ్ చేస్తే ఈ 600 పైచీలకు డబుల్ బెడ్రూమ్లు కంప్లీట్ చేసి ఇచ్చే మనం ఇవ్వచ్చు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇక డైవర్షన్ పాలిటిక్స్ ఎట్లున్నదంటే, కేటీఆర్ని అరెస్ట్ చేయడం ఒక డ్రామా, హైడ్రా అదొక పెద్ద డ్రామా. ఈ హైడ్రా, ఈ ఫ్యూచర్ సిటీ ఇవన్నీ కూడా పెద్ద స్కామ్. వేలాది కోట్ల రూపాయల స్కామ్ కోసమే, దోపిడీ కోసమే ఇవన్నీ నాటకాలు ఆడుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన గ్యారంటీలకు దిక్కు లేదు. వేలాది కోట్ల రూపాయల ప్రకటనలకు ఫుల్ పేజీలకే పరిమితమైన ఈ ప్రభుత్వము ఏది అడిగినా కానీ అసెంబ్లీలో త్వరలో త్వరలో అది మాత్రం ఒకటి, ఏది అడిగినా త్వరలో తప్ప దేనికి క్లారిటీ లేదు. ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడు ఇస్తారు? ఇక ఇప్పుడైనా కానీ సర్వే చేస్తూ ఉన్నారు, స్వంత జాగా ఉన్న వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని. మనం సర్వే చేస్తూ ఉంటే ముందు మీరు సొంత జాగా ఉన్న వాళ్ళు 52,000 మంది మనకు ఇల్లు లేని వాళ్ళు ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నారు. ఇది ఒక 15 రోజులు మళ్ళా సర్వే చేస్తున్నారు జాగా ఉన్నోళ్ళని. మరి నువ్వు ఇస్తాన్న 3,500 ఇండ్లకు ప్రతి సంవత్సరం అని చెప్పినావు. నేను మా నియోజకవర్గంలో 10 ఏళ్ల నుంచి ఒక్క ఇల్లు కూడా డబుల్ బెడ్రూమ్ రాలేదు. 7,000 ఇళ్లకు శాంక్షన్ చేయాలని నేను చెప్పడం జరిగింది అసెంబ్లీలోనే. ఇప్పటికైనా మరి మీరు ఎప్పుడు ఇస్తారో, ఏది ఇస్తారో అని క్లారిటీ ఇవ్వాలని సంక్రాంతి అంటున్నారు. మరి జాగలేని వాళ్ళ విషయం ఏంటిది? మరి మీ ఇస్తున్న లెటర్లో కూడా నేను చెప్పడం జరిగింది మంత్రి గారికి, మీరు ఇస్తున్న ఈ 5 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 2,60,000 కలుపుకోనా, లేదా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా 5 లక్షలు ఇస్తుందా? మరి కేంద్ర ప్రభుత్వం వాటా ఉంటే దాంట్లో మోడీ గారి ఫోటో ఉండాలని నేను డిమాండ్ చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఇందూరు అర్బన్ నియోజకవర్గము అభివృద్ధి కోసము నా వంతు నిరంతరం కృషి చేస్తూ ఉంటా. మన జిల్లా మాజీ మంత్రి పెద్ద మనిషి సుదర్శన్ రెడ్డి గారిని తీసుకొని పోయినా. ఎందుకంటే ఆ కాడ ఒకటి నా భుజం మీద, ఇంకోటి ఆయన భుజం మీద పెట్టినా, అంతే కదా. రాజకీయం అంటే ఎలక్షన్లలో రాజకీయం చేద్దాం, ఆ తర్వాత అభివృద్ధి చేద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. సానుకూలంగా స్పందించిండు. తప్పకుండా సిడిపి ఫండ్ సంవత్సరం అయిందా, నేను కూడా మొట్టమొదటి ప్రభుత్వం అనుకుంటా సంవత్సరమై సిడిపి ఫండ్ రిలీజ్ చేయలేదు, ఎమ్మెల్యే ఫండ్. గత నెల మోడీ గారిని కూడా కలవడం జరిగింది, తెలంగాణ ఎమ్మెల్యేలం ఎంపీలము. దాంట్లో కూడా నేను 3 అంశాలే నా తరఫు నుండి మోడీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా స్మార్ట్ సిటీ విషయము, రెండోది చారిత్రాత్మక కట్టడమైన కిల్లా రామాలయము టూరిజం డిపార్ట్మెంట్ తోటి డెవలప్ చేయాలని, మూడోది స్పెషల్ ఫండ్ రిలీజ్ చేయాలని మోడీ గారికి కూడా నా నియోజకవర్గం నుండి రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వము స్పెషల్ ఫండ్ రిలీజ్ చేయాలని, రిలీజ్ చేస్తుందని నేను ఆశిస్తూ ఉన్నా. ఏదైతే 60 కోట్ల టఫ్ ఐడిసి ఫండ్ 23 కోట్లు రిలీజ్ అయినాయని నిన్న ఒక న్యూస్ వచ్చింది. ఎందుకంటే 37 కోట్ల పనులై కాంట్రాక్టర్లకు డ్యూలు ఉన్నాయి, అవి కంప్లీట్ అయితే మళ్ళీ వర్కులు కూడా స్టార్ట్ అవుతాయి. CDP fund, SDF fund, TFIDC fund ఈ మూడు కూడా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గానికి రిలీజ్ అయ్యే వరకు నేను నిరంతరము ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తాం, సాధించుకుంటామని. దీంతో సరిపోదు. ప్రస్తుతం అయితే చాలా అవసరం ఉంది. నిజామాబాద్ నగరంలో రోడ్లు అధ్వానమైన పరిస్థితి, drainage, storm water, zero beautification, వీటన్నిటి గురించి తప్పకుండా ఫండ్ తీసుకొస్తామని తెలియజేస్తూ అందరికీ thank you, ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డి ఏం హామీ ఇచ్చారు? మీరు వినతి పత్రం ఇచ్చారు.
రేవంత్ రెడ్డి
మీరు వినతి పత్రం ఇచ్చారు కదా, నిధులు మంజూరు చేయండి నిజామాబాద్.
మంచి రెస్పాన్స్ బాగానే ఇచ్చింది, మంచి చూస్తామని చెప్పిండి, చేస్తామన్నాడు. ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
ఇప్పుడు అర్బన్లో సార్ ఎక్కడ వెళ్ళినా వీధి దీపాలు లేవు. చాలా చోట్ల కనీసం వీధి దీపాలు పెట్టే పరిస్థితి లేదు. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళారు.
నేను 1 ఇయర్ నుంచి కూడా మేజర్ ఇష్యూస్లలో ఇదొకటి. వీధి దీపాలు ఇప్పుడు కాదు, మోర్ దెన్ 1 ఇయర్ నుంచి నడుస్తూ ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య అని చెప్తా ఉన్నాడు మున్సిపల్ కమిషనర్ గారు. నిన్న నేను 2 అవర్స్ రివ్యూ మీటింగ్ అయింది. దాంట్లో ముఖ్యంగా బోధన్ బస్ స్టాండ్ దగ్గర ఇంటిగ్రేటెడ్ మార్కెట్ వెంటనే అది స్టార్ట్ చేయాలని మేజర్గా ఫస్ట్ అది, వీధి దీపాలు సెకండ్ మాట్లాడినా. ఈ స్టేట్ వైడ్గా ఉన్న సమస్య, వీళ్ళు డ్యూస్ ఉన్నారు, ఆయన సప్లై చేయడం లేదు. అది సప్లై కాకుండా జనరల్ ఫండ్ నుండి డివిజన్కి ఒక 20 లైట్లు, ఒక ఆ 1200 లైట్లు అన్నా కానీ మీరు తొందరగా ఏ విధంగా అయినా జనరల్ ఫండ్ నుంచి చేయాలని నేను కమిషనర్ గారిని చెప్పడం జరిగింది.
సార్, సిడిపి ఫండ్స్ నిజామాబాద్ నియోజకవర్గానికి ఆపిర్రా లేకుంటే ఇతర నియోజకవర్గాలు కూడా ఆపిర్రా?
ఎవరికి రాలేదు సిడిపి. జనరల్ ఫండ్ మీరు విన్నారు కదా, కొడంగల్కు 4,000 కోట్లు మా మీద ఎందుకు ఈ వివక్ష, 100 కోట్లు అన్నా కానీ చేయండి అని చెప్పిన అసెంబ్లీలో మాట్లాడిన విషయం.
అర్సపల్లిలో లెఫ్ట్ సైడ్ వెళ్ళేటప్పుడు ఆటో నగర్లో కొద్దిగా మీరు విజిట్ చేయండి సార్. అక్కడ లొంతలు ఇంత పెద్ద పెద్ద ఉన్నాయి. 10 ఇయర్స్ 15 ఇయర్స్ నుంచి ఎవ్వరు చేయలే అక్కడ వర్క్, రోడ్ వర్క్.
ఏంటి
అవును,
రోడ్లు గత కౌన్సిల్లో 10 లక్షల రూపాయలు ప్రతి డివిజన్కు శాంక్షన్ అయింది. మళ్ళీ 14th finance నుంచి ఇప్పుడు 10 లక్షలు టెండరింగ్ అయింది. ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్, చివరి కౌన్సిల్ మీటింగ్లో మేము అందరం కూడా ఇంకొక 20 లక్షల రూపాయలు ప్రతి డివిజన్కి శాంక్షన్ చేయాలని డిమాండ్ చేస్తాం. అంటే ఓవరాల్గా కమింగ్ 1-1.5 మంత్లో ప్రతి డివిజన్లో కనీసం 30 నుంచి 40 లక్షల పని స్టార్ట్ అవుతుంది. ఇది సరిపోదు నాకు తెలుసు, కొద్ది మొత్తంలో అయితే స్టార్ట్ అవుతుంది. మెయిన్ మెయిన్ రోడ్ల విషయంలో నేను దాని గురించి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టిన. పెద్ద రోడ్లు ఇవన్నీ గల్లీ రోడ్లు పనులు అవుతూ ఉన్నాయి.
ఆటో నగర్ మెయిన్ రోడ్ అది. అన్ని వెహికల్స్ మంచిగా మంచిగా కావాలంటే అందరు పోతారు, కార్లు లారీలు కానీ షెడ్స్ ఉన్నాయి అక్కడ. అది 10 ఇయర్స్ నుంచి మొత్తం ఇంత గడ్డలు ఉన్నాయి, పోవాలంటే వెహికల్సే ఖరాబ్ అయిపోతున్నాయి అక్కడ. మీరు ఒకసారి విజిట్ చేస్తే అయిపోతుంది.
చేద్దాము. ఏదైతే డివిజన్కు కోటి రూపాయల పని అనేది 1/3 డివిజన్లలో పని అయింది, 1/3 డివిజన్లలో పార్ట్లీ అయింది, 1/3 డివిజన్లలో పని మొదలు కాలేదు. అది దాని గురించి టఫ్ ఐడిస్ అయితే రిలీజ్ అయిందనుకో పనులు ఇంకా పెద్ద మొత్తంలో స్టార్ట్ అవుతాయి, తప్పకుండా సాధిస్తాం అది.
సార్ అసెంబ్లీలో గంటగంట సమయం ఇస్తలేరు అసలు ఏమైంది
స్మార్ట్ సిటీ అన్నారు కదా సార్, స్మార్ట్ సిటీ అని మోదీ గారు చెప్పారన్నారు కదా, మీరు ఎలక్షన్లో హామీ ఇచ్చారు స్మార్ట్ సిటీ చేస్తామని, అది మోదీ గారి దృష్టికి తీసుకొస్తారు.
ఎస్, స్మార్ట్ సిటీకి ప్రాసెస్ స్టార్ట్ అయింది.
ఏం పని?
మా ఎంపీ గారు దాన్ని ఫాలో అయితే దాన్ని చూస్తూ ఉన్నాడు. Smart city or equivalent to smart city or more than smart city ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది.
అసలు? మీకు మరి అడిగిన దానికి టైం ఇవ్వలేరా మీకు అసలు ఎందుకు?
ఇయరు అవసరం లేని విషయము క్వశ్చన్ అవర్లు అంటే గంటలో 10 క్వశ్చన్లు ఇస్తారు. పొద్దున షీట్లు మనకు టై ఇస్తారు, 2-3 కంప్లీట్ చేస్తారు, దాన్ని ప్రొలాంగ్ చేస్తారు. మంత్రి సమాధానం ఇచ్చుడు అవసరం లేని విషయము. ఆ బీఆర్ఎస్ వాళ్ళ ఒపీనియన్ ఎట్లుంటుంది అంటే, మళ్ళీ మేము అది ఇచ్చినాము, ఫ్రీ బస్ ఇచ్చినాము, 500 రూపాయలకు సిలిండర్ ఇచ్చినాము, 200 యూనిట్లు ఫ్రీ ఇచ్చినాము. రాకేష్ రెడ్డి గారు మేము చెప్పినాము, ఊరికే చెప్పుడెందుకు ఒక వీడియో వేసేది రోజు అసెంబ్లీలో వీడియో వేస్తే అందరు ఏమంటారు, అందరు చెప్పుడెందుకు, దాంతో టైం పాస్ అయిపోతుంది. అసలు సమస్య మాట్లాడడానికి కథం 1 అవర్ కాగానే క్లోజ్, 0 అవర్ లేకుండా చేస్తూ ఉన్నారు. 0 అవర్లో మన సమస్యలు చెప్పుకోవడానికి, స్థానిక సమస్యలు చెప్పుకోవడానికి సరైన సమయం అది.
మొన్న రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ విషయంలో మాట్లాడింది సార్, అది కరెక్టేనా కాదా?
40 నిమిషాలు మాట్లాడినంత అవసరం లేదు. ఇవాళ హిందూ దేవాలయం మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, దాని విషయం అసలు లేదు, ప్రస్తావన లేదు. ఆత్మహత్యలు చేసుకున్నారు, మీ రైతులు చేసుకుంటూ ఉన్నారు, ఈ మూసి గురించి చేసుకున్నారు, నీ ఊర్లోనే మాజీ సర్పంచ్ చేసుకున్నారు, మీ తమ్ముడు అఘాయిత్యాలతో. ఏ విషయాలు మాట్లాడే అవసరం లేని అల్లు అర్జున్ విషయం మేము దానికి అంటలేము. 10 నిమిషాలు మాట్లాడితే 40 నిమిషాలు, అది క్లోజింగ్ సెరమనీ లెక్క చేసేసిన గతం అంతే.
కానీ BJP నాయకులంతా అల్లు అర్జున్కు బాసటగా నిలుస్తుంది, దాని విషయంలో మీ కామెంట్ ఏంటి?
అల్లు అర్జున్కి బాసట అంటే అల్లు అర్జున్కు సపోర్ట్ చేసినట్లు కాదు. మీరు చట్టం తన పని తను చేసుకొని పోని, నీ పేరు మర్చిపోయిందనో లేకుంటే ఇంకా ఏదో అనో నువ్వు కసి తీసుకుంటా అంటే అది సరైన పద్ధతి కాదు. మీ తమ్ముళ్ళ మీద కూడా తీసుకో కదా, నువ్వు బాధ్యుడు అయినావు, మూసి ద్వారా బుచ్చమ్మ చనిపోయింది, మరి నువ్వు కూడా బాధ్యుడివే కదా. అంతేకాని పూర్తిగా ఇన్వాల్వ్ అయి చిత్ర పరిశ్రమని అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
సార్ ఇప్పుడు లాస్ట్
ఇదంతా పొయ్యి ముట్టించుడు, మీదికెళ్ళి ఆర్పేసుడు. ఈ కాంగ్రెస్ సంవత్సర కాలంలో అదే చూస్తూ ఉన్నాం. కాళేశ్వరం విషయం తీసిండ్రు, ఇప్పుడు సైలెంట్ అయింది. ఫోన్ ట్యాపింగ్ ఎటుపోయిందో, 1000 కోట్ల గొర్రెల స్కామ్ ఎటుపోయిందో, మళ్ళీ నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అర్జున్ని తీసుకుపోయి, అల్లు అర్జున్ని తీసుకుపోయి ఆ బాధిత కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఇప్పించిండు. మళ్ళా రివర్స్ అయినట్లుంది, అది యూటర్న్ తీసుకున్నట్లున్నది. మళ్ళా రేవంత్ రెడ్డి గారు కోమటిరెడ్డిని పంపించి అయిపోయింది ఇక, యూటర్న్ అయింది అది.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో నిజామాబాద్ నగర సుందరీకరణ కోసం వందల కోట్లు ఖర్చు పెట్టామని ఆ ప్రభుత్వం పదే పదే చెప్తున్నది. ఆ టైంలో మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు, ఎమ్మెల్యే కాకముందు దాని మీద ఆరోపణలు చేశారు. వర్క్ జరగలేదు, బ్యూటిఫికేషన్ వర్క్లో కూడా అక్రమాలు జరిగినాయి, నిజామాబాద్ నగరం తీసుకొచ్చిన ఫండ్లో కూడా అక్రమాలు జరిగినాయి పదే పదే చెప్పారు. ఇప్పుడు మీరు ఎమ్మెల్యే 1 ఇయర్ అయిపోతుంది. ఈ సంవత్సర కాలంలో మున్సిపాలిటీ ఏమైనా రివ్యూ చేసిండ్రా? ఎంత ఖర్చు పెట్టిండ్రు, ఎంత వచ్చింది, ఏమైనా తేల్చిండ్రా, లెక్కలు తేల్చిండ్రా, ఏం చేయబోతున్నారు?
కరప్షన్ జరిగిన మాట వాస్తవమే. ముందైతే నేను దాని వెంబడ పడితే ఈ కావాల్సిన పనులు, ఈ సుందరీకరణ కానీ రోడ్లు డ్రైనేజ్ల విషయం ముందు దాని గురించి ఒక ఫండ్ రిలీజ్ చేపించిన తర్వాత ఇతర దాని మీద దృష్టి పెడతా. నేను కేవలము ఆ ప్రభుత్వంలో ఏం అవినీతి జరిగింది దాని వెంబటే పడితే అది సెకండరీ, చూద్దాం. అది ముందైతే ఏదైతే ఈ ఫండ్, స్పెషల్ ఫండ్ గురించి, సిడిపి ఫండ్, నాకు డెవలప్మెంట్ ముందు ముఖ్యం.
అంటే దాని మీద రివ్యూ చేసిండ్రా మీరేమైనా? గతంలో జరిగిన పనుల మీద ఏమైనా రివ్యూ జరిగిందా?
అసలు సమయం వచ్చినప్పుడు.